దేశంలో మరే ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి పని కేసీఆర్ గారు చేశాడు అధికారంలో ఉన్నప్పుడు అదేంటంటే సాక్షాత్తు ఒక హైకోర్టు జడ్జి గారి ఫోన్ని ట్యాప్ చేయడం ఈ మధ్యకాలంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బాగానే పబ్లిక్లో నడుస్తోంది చర్చ చాలా విషయాలు బయటకు వచ్చినాయి కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా ఒక ఎస్ఐబి అని చెప్పి పెట్టి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్ ఒకటి పెట్టి అందులో కావాల్సిన వాళ్ళని రిటైర్ అయిన వాళ్ళని వేసుకొని వాళ్ళ ద్వారా పొలిటికల్ అపోనెంట్స్ ఫోన్లు ట్యాప్ చేయడం వ్యాపారవేత్తల ఫోన్లు ట్యాప్ చేయడం అది ఒక స్థాయికి వెళ్ళిపోయి కింద స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులు కూడా వాళ్ళకు కావాల్సిన ఫోన్లు కూడా ట్యాప్ చేసుకోవడం ఇట్లాంటివన్నీ జరిగినాయి అని చెప్పి చాలా వార్తలు వస్తున్నాయి దాని మీద ఇప్పుడు ప్రస్తుతం దర్యాప్తు అనుకోండి తెలంగాణ ప్రభుత్వంలో తాజాగా తెలంగాణ పోలీసులు వేసినటువంటి ఒక ఎఫిడవిట్లో ఉన్నటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి అంశం ఏంటంటే కేసీఆర్ ప్రభుత్వం సాక్షాత్తు తెలంగాణ హైకోర్టు జడ్జి గారి ఫోన్ను కూడా ట్యాప్ చేసింది అని ఆ జడ్జి గారి పేరు జస్టిస్ కాజా శరత్ ఎందుకు చేశారు ఆయన ఫోన్ని ఎందుకు చేశారో కారణం ఆ ఎఫిడవిట్లో లేదు కానీ ఫో ట్యాప్ చేసిన వారిలో వారు కూడా ఉన్నారని చెప్పి నెంబర్తో సహా ఇచ్చారు ట్యాప్ చేయడం అంటే మామూలుగా ట్యాప్ చేయడం కాదు సిడిఆర్ అంటారు కాల్ డేటా రికార్డ్స్ అన్నీ తెప్పించుకున్నారు టెలికాం ప్రొవైడర్ దగ్గర నుంచి ఐపీడిఆర్ అంటే ఇంటర్నెట్ ప్రోటోకాల్ డీటెయిల్స్ రిపోర్ట్ అది తెప్పించుకున్నారు జడ్జి గారివే కాదు జడ్జి గారి భార్య ఫోన్ కూడా ట్యాప్ చేశారు అని చెప్పి తెలంగాణ పోలీసులు తాజాగా తెలంగాణ హైకోర్టులో వేసినటువంటి అఫిడవిట్లో పేర్కొన్నారు అందుకనే బహుశా దేశంలో మరే ముఖ్యమంత్రి కూడా ఈ పని చేసి ఉండడం అని చెప్పింది ఏదో రాజకీయ పరిచర్థుల ఫోన్లు ట్యాప్ చేయడం కొంతవరకు కొన్ని చోట్ల జరుగుతూ ఉండొచ్చు కానీ హైకోర్టు జడ్జి ఫోన్ ట్యాప్ చేయడానికి చాలా ధైర్యం కావాలి ఎందుకు ట్యాప్ చేశారు అంటే ఏ స్థాయిలో తమ పిడికిలు బిగించాలి తెలంగాణ రాష్ట్రం మీద అని కేసీఆర్ అనుకో భావించారు ఆ రోజున దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇందుకోసం జడ్జి గారి ఫోన్ ట్యాప్ చేశారు అంటే అప్పట్లో టీపీపీఎస్సీ పరీక్షల్లో పేపర్ లీక్ అంశం చాలా పెద్ద వివాదమైన విషయం తెలుసు పెద్ద కాంట్రవర్సీ అది అది కోర్టుకు వెళ్ళింది హైకోర్టులో ఆ కేసును విచారించిన జడ్జి గారు శారత్ గారు సో అందులో ఏ రకమైన తీర్పు వస్తుందనో మరి ఆయన ఎవరితో అన్న మాట్లాడుతున్నాడు ఈ విషయానికి సంబంధించానో ఏంటో తెలియదు ఎందుకు చేశారో ఆయందే కదా ఆయన భార్య ఫోన్ కూడా ట్యాప్ చేశారట అంటే బహుశా గతంలో ఓటుకు నోటు పేరుతో ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడిని ఇరికించాలని రేవంత్ రెడ్డిని ట్రాప్ చేసి పట్టుకున్నారో లేకపోతే ఆ తర్వాత బీజేపీ ట్రై చేసింది మా ఎమ్మెల్యేలను కొనడానికి అని చెప్పి రెడ్డి హ్యాండెడ్గా పట్టుకున్నామని చెప్పారు అదేవిధంగా బహుశా హైకోర్టు జడ్జిగాను కూడా చేయడానికి ఒక ప్రణాళిక ఉండి ఉంటుంది కానీ కారణాల ఏమైనప్పటికీ అది కాలేదు వాళ్ళు అనుకున్నట్టుగా జరగలేదు అది కానీ ట్యాప్ చేసిన మాట వాస్తవం అని చెప్పి ఇవాళ తెలంగాణ పోలీసులే స్వయంగా చెప్తున్నారు ఇది మామూలు నేరం కాదు చాలా పెద్ద నేరం అందువల్లనే ఇవాళ తెలంగాణ హైకోర్టు దాన్ని సోమోటివ్గా తీసుకుంది ఆ కేసుని యాక్చువల్గా ఫోన్ ట్యాపింగ్ కేసు ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్లో ఉంది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో అది కోర్టులో లేదు కానీ ఎప్పుడైతే ఈ సమాచారం బయటకు వచ్చిందో అప్పుడు హైకోర్టు వెంటనే సోమోటోగా ఆ రిపోర్ట్ను స్వీకరించింది డెక్కన క్రానికల్ పత్రికలో జూన్ నెల మూడవ తేదీన ఒక స్టోరీ వచ్చింది దీనికి సంబంధించి ఈ విధంగా హైకోర్టు జడ్జి గారి ఫోన్ను కూడా ట్యాప్ చేశారు అని దాన్ని తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మోటోగా స్వీకరించాడు అయితే ఇక్కడ మళ్ళీ ఒక ట్విస్ట్ ఉంది ఇది చాలా సీరియస్ ఇష్యూ ఒక హైకోర్టు జడ్జి ఫోన్ ట్యాప్ చేశారు అంటే ఇంక ఏమైనా చేస్తారు దేన్నైనా ఉల్లంఘిస్తారు ఇది జ్యుడిషియరీ యొక్క ఇంటిగ్రిటీ కూడా భంగం ఇలా చేస్తే కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది హైకోర్టు ఇందులో కేసీఆర్ గారు చిక్కుకుంటే ఆయన బయటపడడం కష్టం అయితే ఇందులో రెండు విషయాలు ఉన్నాయి ఒకటి కేసీఆర్ గారి ఆర్డర్స్ మీదనే తెలంగాణ హైకోర్టు జడ్జి గారి ఫోన్ ట్యాప్ చేశారు అనడానికి ఆధారాలు ఉన్నాయా అనే విషయం తెలియదు కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్రాంచ్ అధికారులు చేశారు కానీ నాకు తెలియకుండా చేశారు అని కేసీఆర్ గారు రేపు చెప్పచ్చు బహుశా లేదు ఆయన చెప్తేనే చేశామని చెప్పి వీళ్ళు ఏమైనా సాక్ష్యాలు చెప్పచ్చు లేదు మరి ఇంకేమైనా ఆధారాలు ఉన్నాయేమో తెలియదు అవన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం బయట పెట్టాలి రేపు ఒకటి రెండవది విచిత్రంగా తెలంగాణ ప్రభుత్వం అంటే ఈ ఎఫిడవిట్ వేసినటువంటి హైదరాబాద్ పోలీస్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి గారు మీరు ఈ కేసుని టేకప్ చేయొద్దు మేము ఇంకా విచారిస్తున్నాము అని చెప్పి అఫిడవిట్లో రాశారు ఎందుకు ఆ విధంగా రాశారు ఎందుకు హైకోర్టు టేకప్ చేయవద్దని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అడుగుతోంది అనేది ఒక సమాధానం లేని ప్రశ్న దీని మతలబేంటి దీని వెనక ఏమున్నది ఎందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఒక జడ్జి గారి ఫోన్ ట్యాప్ చేశాడు వేసేయారని అని వేసి కానీ దీని మీద మీరు కోర్టు వారు ఇప్పుడే విచారణ చేయవద్దు అని చెప్పి ఎందుకు కోరుతున్నారు ఆ రహస్యం ఏమిటో ఇంకా తెలియాల్సి ఉంది